Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. వెనకటికెవడో వెర్రి కుదిరింది తలకు రోకలు చుట్టండ్రా అన్నట్ట. ఇది సామెత. అది మన అధికారుల వ్యవహార శైలికి అద్దం పడుతుంది. ఇక వివరాల్లోకి వెళితే ఏ పనైనా సరే నాయకుడు ఏదో చెబుతాడు, లేకపోతే ఎవడో కాంట్రాక్టర్ వస్తాడు, పలానా ఐటెం పెట్టండి బాగుంటుందంటాడు, లేకపోతే ఎలా ఉంటుందంటాడు. తప్ప వీళ్ళ సొంత ఆలోచనలు కాదు. సొంత ఆలోచన అంటే ఎలా ఉంటుందంటే జేబులో డబ్బులు దిగిపోతే ఎలా బాధపడతారో అలా బాధపడతారు. ఇక అది ఎలా జరిగిందో ఏమిటనేది భగవంతుడికి తెలియాలి. హ్యాపీ స్ట్రీట్ మాత్రమే ఉంది, హ్యాపీ పోయింది ఎక్కడికో. కావాలంటే మీరే చూడండి. ఉన్న సుమారుగా 10 లైట్లలోనూ 6 లైట్లు వెలగవు. కొన్ని అయితే విప్పుకు పట్టుకుపోవడం కూడా స్టార్ట్ చేశారు. ఏంటి లైట్ పట్టుకుపోలేదనుకుంటున్నారా? చూడండి ఒకసారి చూపిస్తున్నా. ఇదిగో స్తంభం మాత్రమే ఉంది, లైట్ పోయింది. ఇక వీళ్ళ వ్యవహార శైలిని చూస్తే సామెతలు కాక ఏం గుర్తుకు వస్తాయి? ఎందుకు వచ్చిన లైట్లు ఇవి? ఒక్కో లైట్ సుమారుగా 85,000 రూపాయలు ఖర్చుతో కొన్నట్టుగా చెబుతున్నారు. అది అసలు ఖరీదు వచ్చేసరికి 30,000 25,000 ఉందనుకోండి, అది వేరే విషయం. అది కూడా నేనన్నమాట కాదండోయ్, మన నాయకులే గతంలో బిల్లులతో సహా చూపించి ఆరోపించారు. ఇక మెయింటెనెన్స్ ఏది? కనీసం 6 నెలలు కూడా పూర్తిగా అవి పనిచేయలేదు. మరి వీళ్ళ నియమనాలో తెలియడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరైనా సరే తన జేబులోంచి రూపాయి తీస్తేనే ఆ విలువ తెలుస్తుందని, ఇకపై ఇలాంటి వర్కులు చేసేటప్పుడు ఇంతకాలం సవ్యంగా పని చేయకపోతే పర్యవేక్షించిన అధికారి మీద వేటు వేస్తాం అనే నిబంధన పెడితే బాగుంటుందని సూచిస్తున్నారు ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని గాని తక్కువ చేయాలని గాని మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.